నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురు.
నమస్కారం అమ్మా చాందిని.
బాగున్నారా సార్?
బాగున్నానమ్మా చాందిని.
గురువు గారు, ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని ఎలా గుర్తించాలి? అసలు సంకేతాలు, సూచనలు ఏమైనా ఉంటాయా?
తప్పకుండా ఉంటాయి. లక్ష్మీదేవి ఉన్న చోట దరిద్ర దేవత ఉండదు, దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. దరిద్ర దేవత ఉన్న చోట ఆమెకి దుర్గంధం అంటే ఇష్టం, అంటే చెడ్డ వాసన. మనం డంపింగ్ చేస్తాం కదా చెత్త అంతా కూడా, అక్కడ వాసన వస్తుంది చూడు, అంతకంటే దారుణంగా ఉంటుంది అనమాట. అలాంటి చోట దరిద్ర దేవత ఉంటుంది. అంటే డంపింగ్ యార్డ్స్లో ఉంటుందా అండి అంటే ఎస్, డంపింగ్ యార్డ్స్లోనే ఉంటుంది. మన ఇల్లు డంపింగ్ యార్డ్ కాకూడదు. డంపింగ్ యార్డ్ అంటే చెత్తేనా అండి గురుగారు అంటే చెత్త ఆలోచనలు కూడా ఉండకూడదు, చెత్త సంకుచిత భావాలు కూడా ఉండకూడదు. ఎవడైతే వాడిని వేసేయాలా, వీడిని వేసేయాలా, వాడిని మోసం చేసేయాలా, వీడి దగ్గర డబ్బులు దొబ్బేయాలా, వీడిని మోసం చేసేయాలా అనుకుంటాడో వాడిని గ్యారంటీగా పట్టేసుకుంటుంది దరిద్ర దేవత. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. ఎప్పుడు మొగుడు పెళ్ళాలు కొట్టుకుంటా ఉంటారు, పిల్లలు తల్లిదండ్రులు కొట్టుకుంటా ఉంటారు, ఇల్లంతా పక్కింటోళ్ళతో గొడవ, ఎదురింటోళ్ళతో గొడవ, అందరితో గొడవ. ఎవరైతే ఈ గయ్యాళి స్వభావం ఉందో వాళ్ళ దగ్గర దరిద్ర దేవత గ్యారంటీగా ఉంటుంది. First point. Second point, ఎవరైతే రోజు దీపారాధన చేయరో ఇంట్లో నూనె అయిపోతుందని, అటువంటి వాళ్ళని దరిద్ర దేవత గ్యారంటీగా పట్టుకుంటుంది. అనుభవంతో చెప్తున్నాను. మా గురువు గారు అయినటువంటి బులుసు ఉదయ భాస్కరం గారిని 3 జిల్లాల, 3 సంస్కృత, హిందీ, తెలుగులో భాషా ప్రవీణ్ ఆయన, మాస్టర్ గారు, గొప్ప వ్యక్తి ఆయన. వాళ్ళ పెద్ద అబ్బాయి పాపం పెళ్ళయింది. ఎందుకు విడిపోయారో తెలుసా? దేవుడికి నూనెలో ఒత్తు ఎక్కువ వేస్తున్నారు, నూనె ఎక్కువ వేస్తున్నారని గొడవ పెట్టుకుని విడాకుల వరకు వెళ్ళిపోయింది. అంటే నూనె శని అనమాట. ఆ శని బాగాలేదు ఆయన జాతకంలో, వాళ్ళ జాతకంలో, అమ్మాయి జాతకంలో, అతని జాతకంలో. ఆ కారణంగా విడిపోయారు. అది వేరే విషయం. చాలామంది మగోళ్ళు కూరగాయలు ఎక్కువ వండుతున్నావు, కూరలు వండుతున్నావు, తర్వాత నూనె ఎక్కువ వేసేస్తున్నావు దేవుడికి అని చెప్పి దెబ్బలాటలు చేస్తూ ఉంటారు. వంటలో కారం ఎక్కువైంది, ఉప్పు తక్కువైంది, రుచులు కావాలి వీళ్ళకి, మహానుభావులకి. పెళ్ళం ఏదోలాగా చక్కగా వండి పెడుతుందని తినొచ్చు కదా, ఇలా దెబ్బలాడతారు చూడు, వాళ్ళని దరిద్రత గ్యారంటీగా పెట్టేసుకుంటుంది. పెళ్ళామే దరిద్ర రూపంలో అయిపోద్దేమో అనుకుంటాడు, పెళ్ళాం కాదు వాడు. ఇలా చాలామందిని చూశాను. ఆ పెళ్ళం ఏం చేస్తుంటే వీడిని ఏం తిట్టుకోలేక మనసులో తిట్టుకుంటుంది, వీడి కాళ్ళు ఇరిగిపోను, లారీ కింద పడిపోను అని అనుకుంటారు పల్లెటూరులో.
అందుకే ఉప్పు ఎక్కువ వేస్తారు.
అందుకని వీళ్ళ బయటికి వెళ్ళేసరికి నిజంగానే జరుగుతాయి భార్యను బాధ పెడితే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు భార్యని చాలా గౌరవంగా చూసుకోవాలి, ప్రతి జీవిని గౌరవంగా చూసుకోవాలి.
తర్వాత గబ్బిళాలు, అస్తమాను రావనుకో, కానీ మనకి దరిద్రం తన్నుకొస్తున్నప్పుడు గబ్బిళాలు ఇంట్లోకి వస్తాయి. తీతు పిట్ట అరుపు, తీతు పిట్ట అనే స్పెషల్ పిట్ట ఉంటుంది. అర్జునుడే గమనిస్తాడు మహాభారత యుద్ధంలో జరుగుతుంటే ఆ సౌండ్ చూసి, కృష్ణ ఈరోజు మహా ఆపదలు జరగబోతున్నాయి, తీతు పిట్ట విన్నానంటాడు. ఎస్ అంటాడు కృష్ణుడు. అంత భయంకరమైన పిట్టది. ఆ రోజు కర్ణుడు చితగ్గొట్టేస్తాడు, భీష్ముడు ద్రోణాచార్యుడు మొత్తం వేసి పడేస్తాడు తీతు పిట్ట అరిచినప్పుడు అల్లా. అలా మనం ఆ అరుపు వినబడకూడదు. నల్ల గబ్బిలం కనబడకూడదు, తెల్ల గబ్బిలం కనబడవచ్చు మనకి. అప్పుడు లక్ష్మీదేవి వస్తున్నట్లు లెక్క. తర్వాత ఈ యొక్క భోజనాలు చాలామంది నీకు డౌట్ ఉండొచ్చు, ఏంటంటే మీరు చెప్పేది కరెక్టేనా అని. ఎవరైనా గెస్ట్ వస్తే మంచి ఫుడ్ పెట్టరు, బిర్యానీ వేడివేడిదేమో వీళ్ళ తిని మిగిలిపోయింది మర్నాడు మిగిలిపోయింది, అబ్బాయి తినండి తినండి మీకు చాలా ప్రేమగా చూపెడుతున్నట్టు, వద్దు నాయనో అని అంటున్నా సరే పెడతారు. అటువంటి వాళ్ళని పట్టేసుకుంటుంది. ఒకసారి ఒక ఇంట్లో ప్రేమ ఎక్కువైపోయి అబ్బాయి తినండి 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 ప్రసాదం తినండి అంటుంటే ఫ్రెష్ ప్రసాదం అనుకుని నాతో పాటు ఇద్దరు వచ్చారు, తింటున్నారు. నాకు తెలుసు కాబట్టి వద్దు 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 అంటున్నాను. అంటే పులిహార నిన్నటి మిగిలిపోయిన వినాయక చవితి పూజలు చేస్తాం కదా, అందులో మిగిలిపోయిన శనగలు అవి ఉంటే పర్లేదు అవన్నీ. వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లోడు ఉన్నాడు, వాడు సగం కొరికేసినవి సగం తినేసిన అన్నం అదంతా కూడా అందులో పెట్టేసి మనకు పెట్టేస్తున్నారు. ఇలాంటి చోట లక్ష్మి ఉండదు. అంటే మనం అతిథులకు పెట్టేది మంచిది పెట్టాలి, బ్రాడ్ అవుట్లుక్ ఉండాలి. ఆ తర్వాత ప్రతి ఒక్కళ్ళకి పేదవాళ్ళు ఎవరైనా వచ్చి మనం డబ్బులు అడిగితే ఇవ్వకపోతే దరిద్రం పట్టుకుంటుంది. భోజనం టైములో కనుక అతిథి వచ్చినప్పుడు వాడికి భోజనం పెట్టకుండా వీడు తినేసాడు అనుకో, దరిద్రం పట్టుకుపోద్ది. అలా కాలభైరవుడు వాడికి వచ్చేటటువంటి పుణ్యం, యజమాని ఎవడైతే ఆ ఇంటి ఓనర్ ఉన్నాడో వాడికి వచ్చినటువంటి పుణ్యం అంతా తీసుకెళ్ళిపోద్ది. ఎన్నాళ్ళు చేసిన పుణ్యం పట్టుకుపోతాడు ఆయన. పుణ్యం ఎప్పుడైతే అయిపోద్దో దరిద్ర దేవత అక్కడ వచ్చేస్తుంది. చాలామంది బిల్డప్కి ప్రగల్భాలు పలుకుతారు, నాకు ఇంత వస్తుంది అంత వస్తుంది. వాడి ప్రగల్భాలు పలుకుంటే పలుక్కోవచ్చు. అవతల పేదవాడిని వెటకారంగా మాట్లాడేటటువంటి అల్పబుద్ధి ఉన్నటువంటి వాళ్ళు చాలా వందల మంది ఉంటారు. అటువంటి వాళ్ళని పట్టేసుకుంటుంది దరిద్ర దేవత, అతి త్వరలో పట్టేసుకుంటుంది. దరిద్రుడే నారాయణుడు, దరిద్ర నారాయణుడు అన్నారు. దరిద్రులు అంటే ఇష్టం విష్ణుమూర్తికి. ఆ జ్యేష్ఠాదేవి ఎవరో కాదమ్మా, మహాలక్ష్మీదేవి అక్క స్వయాన. ఒక రూపాయి బిళ్ళ ఉంటుంది, ఆ రూపాయికి కాయిన్ హెడ్ ఏమో పైకి, టైల్ ఏమో కిందకి, బొమ్మ బొరుసు రెండు. ఆ లక్ష్మీదేవి ట్రాన్స్ఫార్మ్ అయిపోద్ది అనమాట.
ఎప్పుడు వీడి బుద్ధులు బాగున్నంతసేపు లక్ష్మీదేవికి డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఎప్పుడైతే వీడి బుద్ధులు బాగాలేదో వీడిని మనం టైట్ చేస్తాం కదా, టైట్ చేసేస్తుంది మనల్ని.
హ్మ్.
అంతేగాని ఎక్కడో దరిద్ర దేవత సినిమాల్లో చూపించి సీరియల్లో చూపించినట్టు ఆవిడ వచ్చేసి మూలన కూర్చున్నట్టు ఇలా సినిమాల్లో చూపిస్తాం, పిక్చరైజేషన్ అది.
హ్మ్.
నో, లక్ష్మీదేవే దరిద్ర దేవతగా మారిపోతుంది, ట్రాన్స్ఫర్మ్ అవుతుంది. ఏ విధంగా అయితే శ్రీమన్ నారాయణమూర్తి కల్కి అవతారంగా మారిపోతాడో ఆ విధంగా మన బుద్ధులు బాగాలేనప్పుడు ఇది చేసేస్తాడు.
హ్మ్.
రక్షించేటటువంటి శ్రీనివాసుడే కలియుగంలో అంతం దగ్గరకు వచ్చేసరికి మన బుద్ధులన్నీ మారిపోయినాయి కాబట్టి డిస్ట్రాయర్గా మారిపోతాడు. అలాగే లక్ష్మీదేవి కూడా ప్రొటెక్టర్గా ఉంటూ మనకి తిండి పెట్టేటటువంటి ఆ జగజ్జనని కాల యమురాలై దరిద్ర దేవతగా పట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అసలు దరిద్ర దేవత పట్టుకుంటే ఏమిటి ఫలితాలు అంటే రోగిష్టి వాళ్ళు అయిపోతారు, ఆటోమేటిక్గా రోగిష్టి వాళ్ళు. అందుకని అప్పుడు దాకా బాగున్నటువంటి వాళ్ళంతా కూడా చాలామందికి రోగాలు వచ్చేస్తాయి చూడు. పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత, పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పాపం అంతా కూడా రోగాల రూపంలో పీడించబడుతుంది.
హ్మ్.
ఒక్కసారి దరిద్ర దేవత పట్టుకుందంటే వాడికి రోగాలే రోగాలు.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క దరిద్ర దేవత లక్షణాలు మనము పువ్వుల్ని కాలుతో తన్నిన, పువ్వులంటే ఎవరు? పువ్వుల్లో ఏముంటుంది? నవ్వుల పువ్వుల్లో, పువ్వుల నవ్వుల్లో, ఆ పువ్వుల నెత్తావుల్లో, ఆ నెత్తావిలి పుప్పొడి ఇవన్నీ ఉంటాయి పువ్వుల్లో.
హ్మ్.
అది లక్ష్మీదేవి యొక్క స్వరూపం పువ్వు. ఆ లక్ష్మీదేవి యొక్క స్వరూపమైనటువంటి ఆ పుష్పాన్ని కనుక మనం అవమానించిన, తొక్కేసిన అలక్ష్మి పట్టేసుకుంటుంది దరిద్ర దేవత.
హ్మ్.
చాలామంది మధ్యాహ్నం మాటలు పడుకుంటారు గురక పెట్టేసి, వాళ్ళని దరిద్ర దేవత పట్టేసుకుంటుంది.
అవును. అంటే ఇక్కడ మగవాళ్ళైనా సరేనా?
ఎవరైనా సరే జీవి ప్రదోష సమయంలో సాయంకాలం, ముఖ్యంగా పోనీ మధ్యాహ్నం అంటే అలసిపోయి పడుకున్నారు అనుకుందాం, ప్రదోష సమయంలో సాయంత్రం ఆవులు ఇంటికి తిరిగి వచ్చే టైంలో గురకలు పెట్టి పడుకుంటే పట్టేసుకుంటుంది.
హ్మ్.
గడప మీద కూర్చొని జుట్టు దువ్వుకుంటే పట్టేసుకుంటుంది. ఆ దువ్వుకున్న జుట్టుని మంచిగా చాలామంది ఆడవాళ్ళు ఇదంతా తీసి డస్ట్బిన్లో వేయరు, అక్కడే బద్ధకం, అక్కడే వదిలేస్తారు.
హ్మ్. అమ్ముదామని కవర్‌లో పెడతారు.
కవర్లో పెడితే పర్లేదు, పట్టకుండా ఇంట్లోనే ఆ వెంట్రుకలు ఉంటాయి, ఆ వెంట్రుకలు కాలికి తగిలితే చాలు దరిద్రం పట్టేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
చాలామంది బిల్డప్గా కాళ్ళు ఊపుతూ ఉంటారు, కాళ్ళు ఊపుతూ ఉంటే దరిద్ర దేవత పట్టేసుకుంటుంది.
హ్మ్.
చాలామంది ఇప్పుడు నేను ఇటీవల ఒక లాయర్ గారిని నేను మన ఉమెన్స్ పోలీస్ స్టేషన్ విశాఖపట్నం తీసుకెళ్ళాం.
హ్మ్.
తీసుకెళ్తే అక్కడ సిఐ నిర్మలా మేడం, ఆవిడ ముందు పాపం వెళితే ఏం చేశారు, వెళ్ళి ఆవిడకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
హ్మ్.
ఆవిడ చాలా మంచి ఆవిడ పాపం.
హ్మ్.
వీడు నిందితుడు, వీడి మీద కేసు పెట్టేశాడు, కోడల్ని వేధిస్తుందని కోడలు కేసు పెట్టేసింది, ఇతని మీద, ఇతని పెళ్ళం మీద, కొడుకు మీద, కూతురు మీద, ఓకే, నలుగురి మీద పెట్టేస్తే వీడు వెళ్ళి మేడంకి అడుక్కోవడానికి వెళ్ళినాడు, కాలు మీద కాలు వేసేసి ఊపేస్తున్నాడు ఇలా.
హ్మ్.
ఆవిడకి తిక్కలు వేసిందంటే లోన వేసి పడేస్తుంది అనమాట. అరే బాబు కాలు తీరా నాయనా అని ఇలా 2 సార్లు కొడుతున్నా కాలు మీద కాలు వేస్తున్నాడు, కాలు మీద కాలేసి ఇలా ఊపేస్తున్నాడు. ఆడ ఆఫీసర్ అవతల వాళ్ళు ఉన్నారు, ఆఫీసరా మనతో అవసరం ఉంది, మనకు వాళ్ళ అవసరం ఉంది, మనం చేయకూడదు అనే ఇంగిత జ్ఞానం చాలా మందికి ఉండదు.
హ్మ్.
కాబట్టి చాలా మంది ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు బిల్డప్ గాళ్ళు చాలా మంది ఉంటారు. ఆయన మంచోడే కానీ మామూలుగా చెప్తున్నా, పొరపాటున అది అలవాటు ప్రకారం లాయర్ కాబట్టి వేసాడు. కానీ చాలామంది బిల్డప్కి, ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటావు, ఇంటర్వ్యూలు చేస్తున్నప్పుడు అవతల పండితుడిలాగా అసలు ఇంకా సకల విద్యాన వివేకానందుడిలా బిల్డప్లు ఇచ్చి కాలు మీద కాలేసి ఇలా ఊపేస్తా చెప్తా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇలా అనవసరమైనటువంటి చోట కాలు ఊపినా కాలు మీద కాలు వేసుకున్నా దరిద్రం పట్టేసుకుంటుంది.
హ్మ్.
ఎవరింట్లో అయితే ముగ్గులేరో దరిద్రం పట్టేసుకుంటుంది.
హ్మ్.
ప్రొద్దున్నే లేవరో గొరకబెట్టి 7 దాకా పడుకుంటారో, సూర్యుడు వచ్చేసేదాకా పడుకుంటారో దరిద్రం పట్టేసుకుంటుంది.
హ్మ్.
రోగాలు కూడా వచ్చేస్తాయి. అందుకే ఒక ఆవిడ ఉందన్నమాట, బిర్యానీ లేకపోతే మొదటే కదా ఆమెకు రోజు డైలీ. మెడ నొప్పండి, మా ఎముక ఇటు తిరగడానికి లేదు ఇటు తిప్పడానికి లేదంటది. మరి చెప్పినప్పుడు ఎందా parties daily, friends friends friends. అసలు ఈ ఫ్రెండ్స్ వచ్చి ఇప్పుడు మెడ తీస్తారు. ఇప్పుడు ఏంటండి ఎప్పుడు చూసినా దేవుడు దేవుడు అంటారు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలండి, మెడ ఊడిపోయింది ఇప్పుడు, మెడలేదు. కాబట్టి ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు వీళ్ళంతా కూడా ఉద్యోగాలు చేసేవాళ్ళు బాగుంటారు, ఉద్యోగాలు చేయకుండా వాళ్ళ పిల్లలు ఉంటారు చూడు, వీళ్ళకి బిల్డప్ ఎక్కువ కొంతమంది.
హ్మ్. హ్మ్.
ఇలా చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా మొగుడిని గౌరవించాలి, అలాగే పెళ్ళాన్ని వీడు గౌరవించాలి, అత్తగారిని మామగారిని గౌరవించాలి, అటైనా ఇటైనా.
హ్మ్.
అలా కాని వాళ్ళని దరిద్రం పట్టేసుకుంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క గురువులకు కామెంట్లు పెడతా ఉంటారు, వాడు సరిగ్గా రాకపోతే కామెంట్లు పెట్టారంటే ఒక అర్థం పర్థం ఉంది. ప్రతిదానికి కామెంట్లు పెట్టేవాడు వీళ్ళని దరిద్రం పట్టేసుకుంటుంది.
హ్మ్.
ఇక ఏ రకంగా ఒక్కసారి దరిద్ర దేవత పట్టుకుందనుకో అమ్మా, ఇంకా పచ్చడి పచ్చడి జింతాత జింతాతే అనమాట.
<chuckles>
కాబట్టి ఆ రకంగా ఇంకా చాలా లక్షణాలు ఉన్నాయి రోజు.
హ్మ్.
అందుకనే తర్వాత గృహప్రవేశం చేసిన తర్వాత 3 రోజులు ఆ ఇంట్లో దీపారాధన చేసి నిత్య దీపారాధన చేయాలి. ఇంట్లో ఎప్పుడు లైట్ వేసి ఉండాలి. ఊర్లు వెళ్ళిపోతున్నారు చూడు వీళ్ళంతా, లైట్లు ఆపేసేసి వెళ్ళిపోతారు, దరిద్రం పట్టేసుకుంటుంది.
అవును.
అందుకే వాచ్మెన్ ఎవరినో పెడతారనమాట ఇంట్లో. ఈ రకంగా ఇవన్నీ కూడా శాస్త్రంలో కొన్ని కొన్ని చిహ్నాలు అన్నీ ఒకేసారి చెప్తే వీళ్ళంతా కాపీ కొట్టేస్తారు, ఎడ్యుకేట్ ఎక్కువైపోయి ఏంటి గురుగారు అని మనకే చెప్తారు.
హ్మ్. <chuckles>
ఒక ఆవిడ ఉందన్నమాట యూట్యూబ్లో అన్నీ చూసేసి ఆవిడ మనకి చెప్పుద్ది. కాబట్టి స్లో స్లోగా ప్రసాదంలా కొన్ని కొన్ని చెప్పాలన్నమాట.
<chuckles>
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్దాం మిగతాది.
ధన్యవాదాలు గురువుగారు. చాలా చక్కగా వివరించారు.